మన పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డది రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు అని మీకు తెలుసు. ఇంకొక నాలుగు నెలలు అయితే మన పార్టీ ఏర్పడి మరి ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగేళ్ళు నిండి ఇరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టే సందర్భం. బహుశా నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి పద్దెనిమిది సంవత్సరాలు దాటింది. రెండు వేల ఆరు ఆనాడు ఆగస్టులో ఎప్పుడైతే కేసీఆర్ గారి కరీంనగర్ పార్లమెంట్ ఉప ఎన్నిక ఉందో అప్పటి నుంచి లెక్క కడితే నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను ప్రత్యక్షంగా చూస్తున్నా, పరోక్షంగా ఆరేళ్ళ నుంచి చూస్తా ఉన్నా. పెద్దలు మసూనాచారి గారు, కర్నె ప్రభాకర్ గారు, బాలకృష్ణ గారు, ఇంకా మహమూద్ అలీ గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్న వాళ్ళు ఇరవై నాలుగేళ్ల నుంచి కూడా, దేశపతి గారు ఇరవై నాలుగేళ్ల నుంచి కూడా చూస్తూ ఉన్నవాళ్ళు. బహుశా నాకున్న అవగాహన మేరకు, నాకున్న అనుభవం మేరకు, నాకున్న ఆలోచన మేరకు గత సంవత్సరం ఏదైతే జరిగిందో ఇది మొత్తం పార్టీ పుట్టినాటి నుంచి నేటి వరకు చూస్తే అత్యంత గడ్డు కాలం అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఉద్యమంలో ఉన్నప్పుడు ఆనాడు కొన్ని ఎదురు దెబ్బలు తిన్నా, అక్కడక్కడ చిన్న సెట్ బ్యాక్స్ వచ్చినా తట్టుకున్నాం, నిలబడ్డాం. ఎందుకంటే ప్రజలు మనతోనున్నారు, ఉద్యమానికి ఉన్న శక్తి అట్లాంటిది కాబట్టి ఆనాడు తెలంగాణలోని సబ్బండ వర్ణం మన వెంట ఉన్నది అనే ఒక భావనతో అందరినీ జాగృతం చేస్తూ ఎప్పటికప్పుడు కదిలినాం. అల్టిమేట్గా కేసీఆర్ గారి దీక్ష, ఆ దీక్ష తర్వాత దీక్షా దివస్ రోజు ప్రారంభమై నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి తర్వాత తదనంతరం తొమ్మిది డిసెంబర్ నాడు దీక్ష విజయవంతమై సఫలమై ఒక ప్రకటన మొట్టమొదటిసారి దశాబ్దాల పోరాటాల తర్వాత మొట్టమొదటిసారి వచ్చిన రోజును విజయ్ దివస్గా దాన్ని జరుపుకుంటా ఉన్నాం. దేశపతి గారు చెప్తుంటాడు ఎప్పుడు, దీక్షా దివసు విజయ్ దివస్ లేకపోతే జూన్ రెండు లేదు, నవంబర్ ఇరవై తొమ్మిది డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేనే లేదు. అందుకే ఈ క్రమంలో వివిధ కార్యక్రమాలు తీసుకున్నాం. తీసుకున్నప్పుడు బాలకృష్ణ గారు ఒక మంచి ఆలోచనతో వచ్చినారు. ఏమన్నారంటే, నాకు మొన్న అల్గనూరులో, అన్న మీరు ఒక రోజు మా కళాకారులు, ఎందుకంటే ఉద్యమంలో ఉర్రూతలూగించిన వాళ్ళమే మేము, మాకు కూడా ఒక రోజు ఇచ్చి మాకు ఈ సంవత్సర కాలం ఏం జరిగిందనేది మేము కళారూపంలో మేము చూపెడతాం, దయచేసి తెలంగాణ భవన్లో ఏర్పాట్లు చేయించండి అని చెప్పి రసమయి బాలకృష్ణ గారు ముందుకొచ్చి వారు స్పష్టంగా వారే అడిగినారు. అడిగిన దానికి కేవలం ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు మన పార్టీ కార్యాలయము ఏర్పాట్లు చేసింది తప్ప ఇందులో మా పాత్ర పెద్దగా లేదు, వారే మొత్తం చేసి వచ్చినారు. ఇవాళ నిజంగా ఇక్కడ నించున్న మొత్తం ఇరవై రెండు నిమిషాల నిడివిగల్లా ఆ షార్ట్ ఫిలిం చూస్తుంటే బహుశా టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా రేపు చూడబోయే మిగతా సోదరులకు సోదరిమణులకు కూడా దాదాపుగా బాలకృష్ణ గారికి ఏ అనుభూతి అయితే కలిగిందో, ఇక్కడ కూర్చున్న మనందరికీ ఏ అనుభూతి అయితే కలిగిందో, బహుశా కొద్ది కుడి ఎడుమ క్షేత్రస్థాయిలో చూసే ప్రతి ఒక్కరు కూడా దాదాపు అదే అభిప్రాయం, అదే ఆలోచన. ఎంత సహజంగా, ఎక్కడ కూడా మెలోడ్రామా లేకుండా, ఎక్కడ కూడా కృతకంగా లేకుండా, ఎక్కడ కూడా అయ్యో ఇదేదో పెట్టినట్టుంది అన్నట్టు కాకుండా చాలా సహజంగా నటించిన ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా చప్పట్లతో మనం అభినందనలు కూడా చెప్పాలి.
మన మన ఇళ్ళల్లో ఉండే మన పెద్దమ్మనో మన చిన్నమ్మనో లేదా మన అత్తమ్మనో ఎట్లయితే మాట్లాడతారో అట్లే మాట్లాడుతూ ఊళ్ళల్లో ఉండే వాస్తవ పరిస్థితులను కూడా ఇవాళ స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు చూపెట్టిన బాలకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఈ సంవత్సరం మనం ఎదుర్కొన్న అత్యంత సవాల్, అత్యంత విషమ సంవత్సరం అని ఎందుకన్నా అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని ఆటుపోట్లు. శాసనసభ ఎన్నికల్లో అనుకోకుండా మనం ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అడ్డగోలు హామీలతోని వారు ప్రజలను కొంత అక్కడ ఇక్కడ మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని, నూరు రోజులని రకరకాల మాటలు చెప్పి మొత్తానికి గట్టెక్కినారు. మొత్తానికి మనకంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ సాధించినారు. కేవలం నాలుగు లక్షల ఓట్లు. నిజంగా చెప్పాలంటే పోలైన ఓట్లు చూస్తే కేవలం నాలుగు లక్షల ఓట్లు మనకంటే ఎక్కువ వచ్చినాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు వచ్చినా వారిదే గెలుపు కాబట్టి వారు గెలిచినారో ప్రభుత్వంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత మనకి వెంటనే మన సారుకు తుంటి ఎముక విరగడం, దాదాపు మూడు నెలల పాటు వారు ఆసుపత్రి పాలు కావడం, ఇదంతా కూడా ఒకవైపు అదొక సవాలు. మరొక వైపు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు రావడం, అదే సమయంలో మరి కేసీఆర్ గారి కూతురైన మన నాయకురాలు కవిత గారిని అరెస్ట్ చేయడం, ఐదున్నర నెలల పాటు జైల్లో పెట్టడం, తిహార్ తీసుకొని పోయి, ఇంకోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ప్రతికూల ఫలితం రావడం, మరొక వైపు మన పార్టీ బ్యానర్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు పది మంది మనం విడిచిపెట్టి పోవడం. నిజానికి ఇంకో ఇంకో పార్టీ అయితే కుంగిపోతుండే, ఇంకో ఇంకో పార్టీ అయితే ఈ దెబ్బలకు తట్టుకోలేక శరణుజొచ్చి అయ్యో మీకు మాత్రం కాదు అని చెప్పి జావగారిపోతుండే. కానీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ, ఉద్యమాలతో ఉద్యమాలనే ఉగ్గుపాలుగా మరి ప్రారంభించబడ్డ పార్టీ, త్యాగాల పునాదుల మీద మసూనాచారి గారి మాటలో చెప్పాలంటే పదవీ త్యాగంతో ప్రారంభమై ప్రాణత్యాగంతో ప్రాణత్యాగం చేస్తానని చెప్పి సిద్ధపడి చివరికి రాష్ట్రాన్ని సాధించిన పార్టీ కాబట్టే కేసీఆర్ గారి నాయకత్వంలో గత సంవత్సర కాలంగా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకునే ఇవాళ నిటారుగా నిలబడ్డాం. పొద్దున నాకు మన ఎమ్మెల్యే గారికి పేరు వద్దులే కానీ ఒక ఎమ్మెల్యే గారు అన్న గీనెవరో సర్వే చేసినట్ట సంవత్సర కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద అని చెప్పి ఆ సర్వే సంస్థ ఆయన తీసుకుని నా దగ్గరికి వచ్చినారు. దాదాపు అర్ధగంట నలభై నిమిషాలు వారితో గడిపిన నేను. వారు చెప్తా ఉన్నారు, సార్ మీరు నేను చెప్పేది నమ్మరు, నేను మీకు ఆనాడు కూడా చేరుకునే ప్రయత్నం చేసిన ఎన్నికల సందర్భంగా ఆ రోజు కొద్దిగా మీ పార్టీ పరిస్థితి బాగలేదు అని చెప్పడానికి నేను ప్రయత్నం చేసిన, కానీ అప్పట్లో నాకు కుదరలేదు మీతో కలవడం. కానీ ఈరోజు నేను సంవత్సరం తర్వాత మీ దగ్గరికి ఈ ప్రభుత్వం యొక్క పనితీరు తీసుకొని వచ్చినా అని చెప్పి వారు విశ్లేషణాత్మకంగా చెప్తా ఉండే. మనల్ని విడిచిపోయి ఏ పది మంది ఎమ్మెల్యేలు అయితే పోయినారో, కాంగ్రెస్ పార్టీలో చేరినారో వారి నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటుంది అక్కడ కూడా సర్వే చేసినాడు. అరవై ఎనిమిది వేల శాంపిల్తోనే ఆయన సర్వే చేసిన దగ్గర తీసుకొని వచ్చి ఇలా చూపెడతా ఉండే. ఇక నేను దాని వివరాలు మీకు చెప్పాను కానీ, ఎందుకంటే ఆయన టీవీలో కూర్చొని చెప్తా సార్ నేను అన్నాడు, ఆయన చెప్పుకొని. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రభుత్వం మీద సర్వసాధారణంగా మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత కోపం వస్తుంది సార్ ప్రజలకు. ఎందుకంటే చూస్తారు మనోళ్ళు చాలా మంచోళ్ళు, ఓపిక గల్లోళ్ళు తెలంగాణ వాళ్ళు. ఎందుకంటే చేస్తారేమో, అవుతుందేమో, ఇస్తారేమో అనే కొంత ఓపిక పట్టే గుణం మనకు ఉంటుంది. ఎందుకంటే మన మీద దౌర్జన్యం చేసిన వాళ్ళనే దశాబ్దాలు ఓపిక పట్టినాం, గంత మంచోళ్ళు మనోళ్ళు. కానీ ఈ ప్రభుత్వం మీద మాత్రం సంవత్సరం లోపలనే తిరగకుండానే మెజారిటీ ప్రజలకు మాత్రం మనసు విరిగింది సార్. మీరు ఏదైతే సంవత్సర కాలంగా కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటాలు చేస్తున్నారో, ఇటు న్యాయపరంగా కానీ అటు ప్రజాక్షేత్రంలో కానీ చేస్తున్నారో, దీన్ని తప్పకుండా కొనసాగించండి. తప్పకుండా మళ్ళీ తిరిగి అధికారం కేసీఆర్ గారికి దక్కుతుంది, ఇది వాస్తవం అనే మాట వారు మనకు చెప్పిపోయినారు. అక్కడ మాట్లాడి ఇక్కడికి వచ్చే లోపల నిజానికి బాలకృష్ణ గారి ప్రోగ్రాం పదకొండు పదకొండున్నరకు అనుకున్నాం. ఇక్కడికి వచ్చే వరకు తెలంగాణ భవన్ పరిస్థితి ఎట్లయిపోయిందంటే, నిజంగా చెప్తున్నా, ఇది నేనేదో అతిశయోక్తి కాదు నేను చెప్పేది, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. ఇలా గాంధీ భవన్ ఏమో బోసిపోతున్నది, తెలంగాణ భవన్ ఏమో నిత్యం ఇక్కడ కలకల్లాడుతూ ఉన్నది. మా చంద్రశేఖర్ అని ఎట్లా ఎట్లా నడుపుతున్నా నాకు తెలియదు, కానీ పాపం మొన్నటిదాకా శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా నడుపుతూ ఉన్నారు. ఇక్కడికి రాగానే మొదలు అటు గుంజుకపోయినారు ఆ రూమ్లకు. ఎవరు వీరంటే మొత్తం లగచర్ల గిరిజన ఆడబిడ్డలందరూ వచ్చిండ్రు. అన్న మా వాళ్ళు అరెస్ట్ అయ్యి ఇరవై ఆరు ఇరవై ఏడు రోజులాయే, మరి ఇంకా బయటికి రాకపోయే, ఏమైతుంది అంటే మొత్తం మన లీగల్ సెల్, పాపం వాళ్ళు కూడా మా న్యాయ న్యాయవాద మిత్రులు ఇక్కడ ఉన్నారో లేదో కానీ లీగల్ సెల్ మన బృందము ఎంత కష్టపడుతున్నారంటే రాష్ట్రంలో ఎక్కడ ఏ కేసు అయినా, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు కేసు అయినా, లగచర్లలో అర్ధరాత్రి బందిపోట్లు కదా ఇంటి మీదకి వచ్చినట్టు అర్ధరాత్రి వచ్చి దాడి చేసినా, అదే మాదిరిగా ఇవాళ హైదరాబాద్లో హైడ్రా పేరిట అరాచకం సృష్టించిన అన్నిటి విషయంలో కూడా ఇలా న్యాయ పోరాటం చేస్తున్న మన లీగల్ సెల్ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు చెప్పాలి. సో రాగానే వాళ్ళు గుంజుకపోయినారు, లగచర్ల వాళ్ళు గుంజుకపోయినారు. గుంజుకపోయి ఆ రూమ్లో కూర్చొని వాళ్ళకి ధైర్యం చెప్పి, ఏం కాదమ్మా, పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ అయిండు, ఆయన భార్య కూడా అవస్థ పడతా ఉంది, ఆయన కుటుంబం కూడా అవస్థ పడతా ఉంది, ఆయనని ఎంత ఆయన కోసం ఎంత కొట్లాడుతున్నామో మా నాయకుడు మీకోసం కూడా అట్లే కొట్లాడుతున్నాం, మీరు భయపడకండి, బయటికి తీసుకొస్తాం తొందరలా అని చెప్పి చెప్పినాం. ఢిల్లీ దాకా తీసుకుపోయినాం వాళ్ళను, ఎన్హెచ్ఆర్సీకి పోయినాం, National Human Rights Commission, National Scheduled Caste Commission దగ్గర పోయినాం, నేషనల్ షెడ్యూల్డ్ ట్రైబ్ కమిషన్ దగ్గర పోయినాం, అదే మాదిరిగా మనం అక్కడ నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ దగ్గర కూడా పోయినాం. నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాళ్ళకి ధైర్యం చెప్పినాం, ఎస్పీ గారికి మాట్లాడినాం, చెప్పినాం, ఎస్పీ గారు దయచేసి ఆల్రెడీ జైల్లో పెట్టిన వాళ్ళని పెట్టినరు, మళ్ళీ మీ పోలీసు వాళ్ళు అక్కడక్కడ కొంత అతి చేస్తుండట, చేయకండి, ఇది మంచిది కాదు, ప్రజాస్వామ్యంలో దేనికైనా కూడా ఒక హద్దు ఉంటుంది, దయచేసి చేయకండి అని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేసినాం. వాళ్ళకి ధైర్యం చెప్పి మీరు భోజనం చేయండి అమ్మా అని చెప్పి బయటికి వస్తుంటే మా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ సర్పంచులు అందరూ వచ్చారు, తాజా మాజీ సర్పంచులు. వాళ్ళు పాపం జేఏసీకి ఏర్పడి వాళ్ళు కొట్లాడుతారు, కలెక్టరేట్ ముంగట కొట్లాడినరు, సెక్రటేరియట్ ముంగట కొట్లాడినరు, మొత్తం ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మరి వాళ్ళు కూడా ఒక ఫోరంగా ఏర్పడి వాళ్ళకు రావాల్సిన బిల్లుల గురించి కొత్తగా పంచాయతీ ఎన్నికలు పెట్టే లోపల మా బిల్లులు మాకు ఇవ్వండి, మాకు సంబంధించిన పాత బకాయిలు తిప్పి తిప్పి కొడితే ఓ ఏడెనిమిది వందల కోట్లు ఉంటాయి, మాయి మాకు ఇప్పియండి అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళని కలిసినాం, వాళ్ళతో కొద్దిసేపు ముచ్చట పెట్టి మా తులవు మా అక్క కోఆర్డినేషన్ చేసింది. వారి నేతృత్వంలో వాళ్ళందరూ వస్తే మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కాబట్టి వారు, అదేవిధంగా మా జిల్లా పరిషత్ ఉపాధ్యక్షుడు తమ్ముడు సిద్ధంవేని తీసుకొచ్చిండు. అయిపోయినాక బయటకు వస్తుంటే ఆశా వర్కర్లు వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి అన్న ఎల్లుండి నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుందట కదా, మా గురించి మాట్లాడాలని చెప్పి ఆ సంఘం వాళ్ళందరూ వచ్చి రాంబాబు యాదవ్ గారు మా కార్మిక విభాగం అధ్యక్షుడు, ఆయన కోఆర్డినేషన్ చేసిండు. వాళ్ళందరూ వచ్చిండ్రు. వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి వచ్చే వరకు కొద్దిగా ఆలస్యమైంది. అప్పటికి ఇక మరి ఎక్కువ ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ రసమై బాలకృష్ణతో పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆయనతో పెట్టుకుంటే ముఖ్యమంత్రులను ప్రధానమంత్రులను కూడా చీల్చి చెండాడిండు. ఉద్యమంలో అయితే సోనియా గాంధీ కాదు ఇంకోటి కాదు అందరినీ చీల్చి చెండాడిండు. కాబట్టి ఆలస్యమైంది, మరి ఏమనుకోకన్నా అంటే లేదు లేదు ఏం పర్వాలేదు మీరు రండి అని చెప్పిండు. తీసుకొచ్చిండు. తీసుకొచ్చి మా బంధువుకు లక్ష్మణ్ గారు అదేవిధంగా మిత్రులు మంచి ఏర్పాట్లు చేసినారు. కొద్దిగా సౌండు మంచిగా చేస్తే, అకూస్టిక్స్ మంచిగా చేస్తే ఇంకా బాగుంటుండే. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇప్పుడు ఇందాక చూపెట్టిన షార్ట్ ఫిలింలు కానీ ఆ తర్వాత పాటలు కానీ చాలా స్పష్టంగా సూటిగా సుత్తి లేకుండా గుండెకు తట్టే విధంగా డైరెక్ట్గా సామాన్యుడు కూడా అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా చెప్పింది. ఇలా ఏమి గోల్మాలు, ఏం డ్రామా, ఓవర్ యాక్షన్ ఏం లేకుండా సూటిగా సుత్తి లేకుండా చెప్పాల్సిన పాయింట్ గుండెకు తట్టే విధంగా చెప్పిండ్రు. చాలా సంతోషం ఏంటంటే నేను దీంతో నాపా ఇంకా చేస్తా, నెలకొకటన్నా షార్ట్ ఫిలిం తీస్తా, దయచేసి నా యూట్యూబ్ ఛానల్ ఆర్బీటీవీ కూడా చూసుకోమన్నాడు. జర మరి చూసుకునేటోళ్ళు చూసుకొని అది ఒత్తేటోళ్ళు వత్తుండ్రి, గట్టిగా వత్తుండ్రి, గట్టిగొత్తి అన్నను అంటే నీకు ఆల్రెడీ సూపర్ స్టార్, నీకు కొత్తగా నేను ఏం చెప్తా కానీ కాకపోతే ఎందుకంటే అన్న భయం ఏంటంటే వీళ్ళు తీస్తాను కానీ చూపెడతారో లేదో మరి మనలైనా చూడమని, అంతే కదా నీ బాధ.
లేదే వాళ్ళు ఈ పెట్టిరనుకో, కం ఈ పెట్టిన తర్వాత ఏ యూట్యూబ్లో అది పెట్టినా కూడా కంప్లైంట్ చేస్తారు, వాడు వాడు ఆపేస్తాడని వీళ్ళు పెట్టరని. లేకుంటే మనకు దానిలో కేవలము అందరికీ చూపించాలనే ప్రయత్నంలో ఆ ఛానల్ తప్ప దాన్ని ఒత్తితే ఇది వస్తుంది అనేది లేదు. దయచేసి మళ్ళీ మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి.
చివరిగా నేను చెప్పేది ఒకటే, ఇవాళ రాష్ట్రంలో రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొనున్న పరిస్థితుల్లో నిజానికి పాపం మీడియాకు కూడా మా తమ్ముళ్ళు మా అన్నలు వాళ్ళు కూడా వాళ్ళ కష్టం వాళ్ళు పడుతుండ్రు. ఉద్యమంలోనే ఆనాడు మాతో పాటు నిలిచిన వాళ్ళు, వాళ్ళకి నిజానికైతే ఏ ఆంక్షలు పెట్టే దమ్ము ఎవరికి ఉండదు. కానీ వాళ్ళ యాజమాన్యాలకు ఆంక్షలు ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి మేము అర్థం చేసుకోగలుగుతాం. నేను మిమ్మల్ని అనేది ఏం లేదు, కానీ మీ యాజమాన్యాలకు ఉండే ఇబ్బందులు, వాళ్ళకుండే చికాకులు, వాళ్ళకుండే తలనొప్పులు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మీరు చూపెట్టినా చూపెట్టకపోయినా ప్రజలకు వాస్తవాలు తెలుసు. తప్పకుండా ప్రజలు ఇవాళ ఎక్కడికక్కడ రగిలిపోతూ ఉన్నారు. మనం ఇటు శాసనసభ ఎల్లుండి నుంచి స్టార్ట్ కాబోతా ఉంది. రేపు పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో కేసీఆర్ గారి నివాసంలో రేపు మా శాసనసభ పక్షం యొక్క సంయుక్త సమావేశం కూడా ఉన్నది. రేపు మధ్యాహ్నం పెద్దలు మధుసూదనాచారి గారు ఇప్పటికే శాసన మండలి సభ్యులందరికీ సమాచారం ఇచ్చినారు. ఇటు శాసనసభ్యులకు కూడా పార్టీ కార్యాలయం నుంచి సమాచారం ఇచ్చినాం. రేపు ఆ సమావేశంలో శాసనసభ సమావేశాల్లో, శాసన మండలి సమావేశాల్లో ప్రజా సమస్యలను ఏ రకంగా లేవనెత్తాలో తప్పకుండా లేవనెత్తుతాం. ప్రజల తరపున ప్రభుత్వం మీద తప్పకుండా పోరాటం చేస్తాం. ప్రజాక్షేత్రంలో కూడా కొట్లాడతాం, శాసనసభ సమావేశాల్లో కూడా కొట్లాడతాం. అదేవిధంగా న్యాయ పోరాటాలు కూడా చేస్తూ ముందుకు పోతాం. అధికారం మాత్రమే పోయింది, అధికారం మాత్రమే పోయింది తప్ప పోరాటం యావబోలేదు, పోరాటం చేయబోలేదు. దాంతోపాటు అన్నింటికి మించి ప్రజల్లో అభిమానం ఏమాత్రం తగ్గలేదు, ఇంకా పెరిగింది అనే మాటను మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తూ, కళాకారులు తమ మాటల రూపంలో, తమ పాటల రూపంలో, పుస్తకాల రూపంలో, మొన్న గౌరీశంకర్ గారు ఇదే వేదికగా వారు కోఆర్డినేషన్ చేస్తే కొన్ని పుస్తక ప్రదర్శన కూడా మనం ఇక్కడ పెట్టినాం. ఈరోజు కళాకారులు బాలకృష్ణ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా సందీప్ గారు వారి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని ఇంకా కొనసాగిస్తాం, ఇంకా బాగా ముందుకు తీసుకొని పోతాం. ఎక్కడన్నా చిన్న చిన్న సమన్వయ లోపాలు ఉంటే వాటిని కూడా సరి చేసుకుని ముందుకు పోతామని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి వచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ.
పెద్దలందరినీ ఒక్క అక్కడనే ఉండమని ఒక.
అయితే మా వేణు నక్షత్రం గారు నిజమైన ఆయన అమెరికా నుంచి.